Hello everyone, welcome to ARUN GEEKS Telugu channel. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన ఆలోచనలు, కలలు, సృజనాత్మకతలు అంటే ఐడియాలు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? అవి కేవలం మన మెదడులోనే పుడుతున్నాయా, లేక ఈ అనంత విశ్వంతో ఏదైనా సంబంధం ఉందా? శాస్త్రవేత్తలు చెబుతున్న ఒక కొత్త హైపోథిసిస్ ప్రకారం బ్రహ్మాండం ఒక తెలివైన వ్యవస్థ, ఇంటెలిజెంట్ యూనివర్స్, మరియు మన మెదడు ఆ యూనివర్స్ కి కనెక్ట్ చేయబడి అక్కడి నుండి సమాచారాన్ని సేకరిస్తుంది. అంటే మన మెదడు కేవలం ఆలోచనలు తయారు చేసే యంత్రం కాదు, అది ఒక రిసీవర్ లాంటిది. ఈ విశ్వంలో ఉన్న ఫ్రీక్వెన్సీ, సున్నిత తరంగాలను, శక్తులను, జ్ఞానాన్ని గ్రహించి మనలో ఆలోచనలను, ఐడియాస్ ను బయటికి తెస్తుంది. ఉదాహరణకి, మీకు ఎప్పుడూ అనుకోకుండా ఒక కొత్త ఆలోచన, ఐడియా వచ్చిందా? మీరు ఊహించని సమయంలో ఒక అద్భుతమైన పరిష్కారం దొరికిందా? ఇదంతా విశ్వం నుండి వచ్చే ఇంటెలిజెన్స్. ఆ జ్ఞానాన్ని మీ మెదడు ట్యాప్ చేయడమే. దీని అర్థం ఏంటంటే మనమంతా ఒక కాస్మిక్ నెట్వర్క్ కి కనెక్ట్ అయి ఉన్నాం. మన ఆలోచనలు ఒంటరిగా ఉండవు, అవి విశ్వంతో కలిసిపోయి మన జీవితాన్ని ముందుకు నడిపిస్తాయి. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్ గా ఆలోచించండి. విశ్వం మీ ఆలోచనలకు స్పందిస్తుంది. మీ మనసు ఈ అనంత విశ్వంతో అనుసంధానమై ఉన్న ఒక పవర్ఫుల్ యాంటెన్నా లాంటిదని గుర్తుంచుకోండి.